Visakha steel plant పరిరక్షణకు ఏం చేయాలి? ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ఇది ఎన్నికలకు ముందు.
విశాఖ నవ్యాంధ్రప్రదేశ్ కి గుండెకాయ, విశాఖపట్నానికి గుండెకాయ లాంటిది విశాఖపట్నం ఉక్కు. భారతదేశంలోనే నెంబర్ 1 సింగిల్ లొకేషన్ ప్లాంట్ అంటే విశాఖపట్నం స్టీల్ సిటీని విశాఖపట్నం స్టోలన్ సిటీగా చేయాలనుకుంటున్నారా మీరు? విశాఖపట్నం ఉక్కు సంకల్పాన్ని మీరు కొనియాలనుకుంటున్నారా?
అందువల్ల ఈ హామీని నిలబెట్టేందుకు ఏ చర్యలు తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం? అందువల్ల ఈ ఏ చర్యల కొరకు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వము ఒత్తిడి చేయాలి? ఇందులో ఈ సిరీస్లో మొదటి వీడియోలో బొగ్గు రా మెటీరియల్ సమస్య గురించి చూద్దాం. స్టీల్ ప్రొడక్షన్లో కీలకమైన ముడి పదార్థము కోల్. దాంతోపాటు స్టీల్ ప్లాంట్ రన్నింగ్కు కావలసిన విద్యుత్ ఉత్పత్తిలో కూడా బొగ్గు కీలకమైన ముడి పదార్థం. విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత థర్మల్ పవర్ ప్లాంట్తో పాటు ఇతర రకాల విద్యుత్తును కూడా ఉత్పత్తి చేస్తుంది. ఉదాహరణకు జపనీస్ టెక్నాలజీతో వేస్ట్ గ్యాసెస్ నుంచి కూడా విద్యుత్ ఉత్పత్తి చేసే సదుపాయం కూడా విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉంది. నీడో పవర్ అంటారు దాన్ని. సో ఇలా వివిధ రకాల విద్యుత్ ఉత్పత్తి చేస్తూ సుమారు 540 మెగావాట్స్ కెపాసిటీ కలిగినటువంటి ప్లాంట్ పవర్ ఫెసిలిటీసు విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉన్నాయి. సో వాస్తవంగా ఈ 540 మెగావాట్స్ కనుక ఉత్పత్తి అయితే స్టీల్ ప్లాంట్ అవసరాలకు పోగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విద్యుత్తును సరఫరా చేయగలిగే పరిస్థితిలో స్టీల్ ప్లాంట్ ఉంటుంది. అంటే సొంత అవసరాలకు ఉపయోగించుకోగా. కానీ ఇవాళ ఏం జరుగుతుంది అంటే సరిపోయినంతగా బొగ్గు లేదు. సరిపోయినంతగా బొగ్గు సప్లై కాకపోవడం వల్ల ఇన్స్టాల్డ్ పవర్ కెపాసిటీలో 50% మాత్రమే ఉత్పత్తి అవుతుంది. 200, 250 మెగావాట్లను మించి ఉత్పత్తి కావడం లేదు. నేను స్టీల్ ప్లాంట్ వర్గాల ద్వారా తెలుసుకున్న సమాచారం ప్రకారం. సో 200, 250 మెగావాట్ల సామర్థ్యము మాత్రమే ఉపయోగంలో పెడుతున్నారు. అంటే ఇన్స్టాల్డ్ కెపాసిటీలో సగం మాత్రమే ఇవాళ వాడకంలో ఉంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే తన విద్యుత్ అవసరాలకు ఒకప్పుడు గ్రిడ్కు సప్లై చేసేటువంటి స్టీల్ ప్లాంట్ తాను వాడుకోగా మిగులు విద్యుత్తును, సర్ప్లస్ పవర్ను గ్రిడ్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేటువంటి స్టీల్ ప్లాంట్ కాస్త ఇలా విద్యుత్తును కొనుక్కోవలసినటువంటి పరిస్థితికి నెట్టివేయబడ్డది. దీనివల్ల నాకున్న సమాచారం ప్రకారం, subject to correction by the authorities, సుమారు 90 కోట్లు స్టీల్ ప్లాంట్ ప్రతి నెల వెచ్చిస్తుంది. Nearly 90 crores every month వెచ్చిస్తుంది. So వాస్తవానికి విశాఖ స్టీల్ ప్లాంట్కు ఎక్విప్మెంట్ ఉన్నాయి, ప్లాంట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఉత్పత్తి చేయడానికి కార్మికులు ఉన్నారు, మానవ వనరులు ఉన్నాయి. ఇక ఉండాల్సిందల్లా రా మెటీరియల్. చాలినంత బొగ్గు గనక కేటాయిస్తే ఆటోమేటిక్గా మొత్తం అవసరమైన విద్యుత్తు స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేసుకోవడం, మిగులు విద్యుత్తు గ్రిడ్కి ఇవ్వడం ద్వారా కనీసం 50% ఖర్చు తగ్గుతుంది. అంటే ఇప్పుడు 90 కోట్లు ప్రతి నెల ఖర్చు చేస్తుంటే రా మెటీరియల్ కాస్ట్ కూడా ఉంటుంది కనుక 40-45 కోట్లు మించి కాదు, అంటే సుమారు 50 కోట్ల వరకైనా ఆదా అవుతుంది స్టీల్ ప్లాంట్కు. ఈ ఒక్క చర్య అంటే చాలినంత రా మెటీరియల్ బొగ్గు సప్లై చేయగలిగితే ఆటోమేటిక్గా స్టీల్ ప్లాంట్కు ఒక 600 కోట్లు మిగులుతాయి. ఇవాళ బొగ్గు మంత్రిగా కిషన్ రెడ్డి గారు ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మైన్స్ మినిస్టర్ కూడా మన తెలుగువారే ఉన్నారు. అందువల్ల ఇంత అందరూ మన వాళ్ళు ఉండగా ఎందుకు మన స్టీల్ ప్లాంట్కు బొగ్గు దొరకదు? విచిత్రం ఏంటంటే ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకు, ప్రైవేట్ థర్మల్ పవర్ ప్లాంట్లకు అవసరమైన బొగ్గు సప్లై అవుతుంది. వాళ్ళ క్యాప్టివ్ కోల్ మైన్స్ కూడా ఉంటాయి. అంటే క్యాప్టివ్ కోల్ మైన్స్ అంటే తమ సొంత అవసరాలకు మాత్రం ఉపయోగించుకునే బొగ్గు గనులు. ప్రభుత్వము కోల్ ప్రైవేటైజేషన్లో భాగంగా, కోల్ సెక్టార్ ప్రైవేటీకరణలో భాగంగా కోల్ బ్లాక్స్ను ప్రైవేట్ వారికి కూడా, ప్రైవేట్ కంపెనీలకు కూడా క్యాప్టివ్ జనరేషన్కి ఇస్తూ ఉంటారు. ఈవెన్ సింగరేణిలో కూడా 4 బ్లాక్లు ఆక్షన్కి పెట్టారు. విచిత్రం ఏంటంటే ప్రభుత్వ రంగం కంపెనీ విశాఖ స్టీల్ ప్లాంట్, బొగ్గు గనులకు ప్రభుత్వమే యజమాని, స్టీల్ ప్లాంట్కు ప్రభుత్వమే యజమాని. కానీ ప్రభుత్వమే తన కంపెనీకి అవసరమైన బొగ్గును తన గనుల నుంచి ఇవ్వదు. ఇంతకన్నా అన్యాయం ఇంకోటి ఉంటుందా? దానివల్ల ఇవాళ స్టీల్ ప్లాంట్ ప్రొడక్షన్ కాస్ట్ పెరిగి ఆర్థిక భారము ఎదుర్కోవాల్సి వస్తుంది. అవసరమైన బొగ్గు ఈవెన్ డబ్బులు పెడతామన్నా ఎంఓయు కుదుర్చుకున్న మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ప్రకారం కూడా బొగ్గు సప్లై కాదు. ఇవాళ వాస్తవంగా థర్మల్ పవర్కు దేశీయ బొగ్గు వాడతారు, ఇక స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్కు కూడా బొగ్గు కావాలి. అక్కడ మాత్రం మన దేశంలో దొరికే బొగ్గు చాలదు, ఎందుకంటే క్వాలిటీ సరిపోదు. మన దేశంలో ఉత్పత్తి చేసే బొగ్గులో యాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఆ యాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది గనక అది స్టీల్ ప్రొడక్షన్కు ఉపయోగపడదు గనక మలేషియా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఇండోనేషియా నుంచి విదేశీ బొగ్గు కూడా దిగుమతి చేసుకుంటుంది. విదేశీ బొగ్గు మాత్రం అవసరమైనంత సప్లై ఉంది, కానీ మన దేశ బొగ్గు మాత్రం మన సప్లై లేదు. అంటే స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి? విశాఖ స్టీల్ ప్లాంట్ విదేశాల నుంచేమో సప్లైకి ఆటంకాలు లేవు, కానీ దేశీయ బొగ్గు సప్లైకి మాత్రం ఆటంకాలు. ఇంకా విచిత్రం ఏంటంటే బొగ్గు ఉన్నా వాటిని రవాణా సదుపాయం రైల్వేలు కల్పించదు. రైల్వే రేక్స్ అంటారు, అంటే వ్యాగన్లు, అనేక వ్యాగన్లు, గూడ్స్ ట్రైన్ అనుకోండి ఒక మాటలో చెప్పాలంటే. సో బొగ్గు నానా యాతన పడి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం బొగ్గు సంపాదించుకున్నా దాన్ని కార్లలో, లారీలలో సప్లై చేయరాదు, గూడ్స్ ట్రైన్లో సప్లై చేయాలి. రైల్వేలు అవసరానికి గూడ్స్ ట్రైన్ కేటాయించరు. విచిత్రంగా ఉంటుంది. మళ్ళీ రైల్వే కూడా ప్రభుత్వమే, రైల్వే ప్రభుత్వమే, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వమే, బొగ్గు గనులు ప్రభుత్వమే, కానీ ఇవ్వరు. స్టీల్ ప్లాంట్ అవసరమైన లారీలను, కార్లను పెట్టుకోగలుగుతుంది, కానీ గూడ్స్ ట్రైన్ స్టీల్ ప్లాంట్ పెట్టుకోలేదు. ఫలితంగా ఇవాళ బొగ్గు దొరికితే గూడ్స్ వ్యాగన్లు దొరకవు, వ్యాగన్లు దొరికితే బొగ్గు దొరకదు. దీని ఫలితంగా స్టీల్ ప్లాంట్ ఇవాళ ఇబ్బందుల్లో పడుతోంది. ఒకవేళ విశాఖ రైల్వే జోన్ కనుక విభజన చట్టంలో చెప్పినట్టు ఇచ్చి ఉంటే ఇలా స్టీల్ ప్లాంట్కు ఇలా రేక్లు అంటారు, అంటే వ్యాగన్లు, గూడ్స్ ట్రైన్లు అడుక్కోవాల్సిన పరిస్థితి ఉండదు. అందువల్ల విశాఖ రైల్వే జోన్ ఇవ్వలేకపోవడం వల్ల ఇవాళ స్టీల్ ప్లాంటు రైల్వేల దగ్గర మొరపెట్టుకోవాల్సిన పరిస్థితికి నెట్టివేయబడ్డది. అందువల్ల కొత్త ప్రభుత్వం వచ్చింది కనుక సూచన ఏంటి, ఇప్పుడే ప్రశ్నించకూడదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఏ ప్రభుత్వానికైనా వెసులుబాటు ఇవ్వాలి, 6 నెలలు ఏడాది ఊపిరి పీల్చుకొని ఇవ్వాలి. కానీ సూచనప్రాయంగా కూడా ప్రభుత్వం ముందు పెట్టేది ఏంటంటే స్టీల్ ప్లాంట్కి కావలసిన బొగ్గును సమకూర్చండి, విశాఖ స్టీల్ ప్లాంట్కు ఇనుప ఖనిజంతో పాటు బొగ్గు గనులు కేటాయించండి, క్యాప్టివ్ కోల్ మైన్స్ను కేటాయిస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం ఉండదు. దాంతోపాటు అవసరమైనప్పుడు బొగ్గు రవాణాను ప్రాధాన్యతా క్రమంలో చేయించుకునేందుకు రైల్వే సదుపాయాలను కూడా కేటాయించాల్సిన అవసరం ఉంది.